నిన్న జరిగిన సండే ఎపిసోడ్లో తనుజ గారి ఎమోషన్స్ ఫేక్ అని చాలామంది నెగిటివ్గా ట్రోల్ చేస్తున్నారు కదా, ఎందుకండి అలా చేస్తున్నారు? ఈ రోజు తనకి ఎలాంటి రోజు అనంటే తన చెల్లి పెళ్ళి అవుతున్న అక్కడ లేదు, అక్కడ ఉండాల్సిన ఉండే సిచ్యువేషన్ ఉన్నా కూడా లేకపోయింది, అయినా ఇంత స్ట్రాంగ్గా ఉంది అనేది. మరి పెళ్ళి పెట్టుకొని ఎందుకు వచ్చింది, అక్కడనే ఉండొచ్చు. కానీ ప్రతి ఒక్కరు ఇప్పుడు హౌస్లో ఉండే ప్రతి ఒక్కరికి ఒక ఎమోషన్ ఉండే వచ్చారా, ఎమోషన్స్ లేకుండా ఫ్రీగా ఎవరైనా వచ్చారా? ఎవరికి లేదు కదా. ఇప్పుడు సంజన గారు వన్ మంత్ బేబీని వదిలిపెట్టి మరి ఎందుకు రావాలి? ఎందుకంటే తన కెరీర్ మీద ఫోకస్ చేస్తుంది. డీమాన్ వాళ్ళ నాన్నకు అంత హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు కూడా వచ్చారు కదా, మరి ఎందుకు వచ్చింది అంటే ఇలా చెప్పుకుంటూ వస్తే ప్రతి ఒక్కరికి ఒక్కొక్క ఎగ్జాంపుల్గా ఒక్కొక్క కథనే ఉందండి. ప్రతి ఒక్కరికి ఒక ఎమోషనల్ బ్యాక్గ్రౌండ్ ఉంది, కానీ కెరియర్ మీద ఫోకస్ చేయాలనే ఒకే ఒక ఉద్దేశంతోనే అమ్మాయి వచ్చింది. ఈ రోజు తను చూసిన దాన్ని ఆ ఎమోషన్ బట్టి ఇంకా చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎందుకంటే అక్కడ ఉన్న ప్రతి కంటెస్టెంట్ తొమ్మిది మంది కంటెస్టెంట్స్కి వాళ్ళ ఫ్యామిలీ నుంచి ప్రతి ఒక్క ఒక్క కనీసం ఒక్కరైనా వచ్చారు. ఫ్యామిలీ నుంచి అన్ననా, తమ్ముడా, అమ్మనా, నాన్ననా ప్రతి ఒక్కరు వచ్చారు. కానీ ఇక్కడ తనూజకు మాత్రమే ఫ్యామిలీ నుంచి ఒక్క పర్సన్ కూడా రాలేదు. అలాంటప్పుడు ఆ ఆ బాధ ఎంత వర్ణనాతీతంగా ఉంటుంది అనేది అర్థం చేసుకోండి. ఈ రోజు తనుజ నిలబడిన తీరును చూస్తే చాలా స్ట్రాంగ్ లేడీ అనిపించింది. ఇది ఎంతమందికి అనిపించింది అనేది కమెంట్ చేయండి, లైక్ చేయండి. ఫుల్ వీడియో టైటిల్ కింద లింక్ ఉంది.